ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు మంచి ఇండివిజువల్ బిల్డింగ్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి వన్ ట్వంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్లో అయితే నిర్మించడం జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ అవుటర్ ఎలివేషన్ అయితే ఈ విధంగా అయితే లుకింగ్ ఎపీరియన్స్ అయితే రావడం జరిగిందనమాట. ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి తూర్పు దక్షిణం కార్నర్లో అయితే కట్టడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది మున్సిప ఏలూరు మున్సిపాలిటీ పరిధిలోని డిటీసీపీ లేఅవుట్లో అయితే కట్టడం జరిగింది. ఈ బిల్డింగ్ తీసుకుంటే eighty five percent bank loan సదుపాయం కూడా రావడం జరుగుతుందన్నమాట. ఈ బిల్డింగ్ ప్లానింగ్ ఎలా ఉంది, లోపల ఇంటీరియర్ డిజైన్స్ వర్క్స్ ఎలా ఉన్నాయి అన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపి చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎక్కడ కూడా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి, మనకి ఎంట్రన్స్ సింహద్వారం కూడా టేకు అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక్కడ north side two and half feet set back అయితే రావడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఈశాన్యంలో బోర్ కూడా తీసుకున్నారనమాట ఇల్లు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి ఇక్కడ south east side staircase అయితే రావడం జరిగిందనమాట. గుమ్మం కూడా చూడండి, మంచి క్వాలిటీ గుమ్మం అయితే ఇక్కడ పెట్టారనమాట అనమాట వీళ్ళు. ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళు two by two double layer tiles అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ హాల్కి పైన పిఓపి సీలింగ్ కూడా చూడండి, ఫాల్ సీలింగ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అంతేకాకుండా ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉండడం వల్ల వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది friends. Thirty three feet road south వైపు ఉంటుంది, ఈస్ట్ సైడ్ కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి నార్త్ సైడ్ ఒక విండో డోర్ అయితే రావడం జరిగింది. ఇక్కడ టీవీ యూనిట్ కూడా చూడండి ఫ్రెండ్స్, టీవీ యూనిట్ వాల్ కూడా చాలా పెద్దగా రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళు విండోస్కి వచ్చేసరికి యూపీవీసీ డోర్స్ అయితే తీసుకోవడం జరిగింది, గ్రీన్ టెక్ కంపెనీ. అంతేకాకుండా ఇదంతా కూడా డైనింగ్ ఏరియా చూడండి ఫ్రెండ్స్, డైనింగ్ ఏరియా కూడా చాలా బాగా రావడం అయితే జరిగిందనమాట. పెద్దగా అయితే తీసుకోవడం వచ్చిందనమాట. ఇక్కడ ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ క్రాకరీ యూనిట్ అయితే రావడం జరిగింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే పూజా గది అయితే తీసుకున్నారు కిచెన్లోనే. ఇదంతా కూడా ఇంటీరియర్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. బిల్డింగ్ మాత్రం చాలా క్లాసీ లుక్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ చూడండి, కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా యూ షేప్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు. అంతా కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ వాల్స్ కూడా చూడండి, అంతా కిచెన్ వాల్ టైల్స్ అయితే అంటించడం జరిగింది. స్టోరేజ్ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ గుమ్మాలకు వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, అంతా కూడా గ్రానైట్ గుమ్మం అయితే తీసుకోవడం జరిగింది. కొత్తగా ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే కొత్తగా గ్రానైట్ గుమ్మం అయితే ప్రిఫర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చెదగా ఏమీ పట్టదనమాట. అంతేకాకుండా ఇది చూడండి, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇది సౌత్ సైడ్ మనకి రోడ్డు ఉండడం వల్ల వెంటిలేషన్ మాత్రం చక్కగా ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, గ్రానైట్ గుమ్మం.
ఇది వచ్చేసరికి చూడండి మనకి అటాచ్డ్ బాత్రూమ్. ఇది ఇక్కడ మనకి సూట్ కంబోర్డ్ అయితే తీసుకున్నారు వీళ్ళు, షవర్ పాయింట్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చూ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్ వెంటనే. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూడండి. ఇక్కడ కూడా గ్రానైట్ గుమ్మం అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా వీళ్ళు సూట్ కంబోర్డ్ అయితే తీసుకున్నారు. ఇక్కడ చూడండి మనకి గ్లేజర్ పాయింట్, షవర్ పాయింట్స్ అన్నీ రావడం అయితే జరిగినాయి అనమాట. ఈ రూమ్కి నా నార్త్ వాల్కి అయితే ఇక్కడ ఒక విండో అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇక్కడ చూడండి మనకి సిమెంట్ ర్యాక్స్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేయడం జరిగింది. స్టోరేజ్ పర్పస్ కింద అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా కూడా మళ్ళీ హాల్లోకి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ పెట్టిన డోర్స్ ఫ్రెండ్స్ ఇది. ఇది వచ్చేసరికి మళ్ళీ అంతా ఓపెన్ ఏరియా అనమాట. వరండాలోకి వచ్చాం వచ్చాం మనం. ఇక్కడ మనకి స్టెప్స్ కింద అయితే అవుట్ సైడ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ స్టోరేజ్ ప్రజెంట్ ఇక్కడ బిల్డింగ్ మెటీరియల్ అయితే స్టోర్ చేశారు. ఎవరైనా బిల్డింగ్ తీసుకుంటే వెంటనే క్లియర్ చేస్తారనమాట. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, నార్త్ సైడ్ అయితే two and half feet set back అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా చూడండి, మొత్తం ఫ్లోరింగ్ టైల్స్ అయితే వేయడం జరిగింది. ఇక్కడ మనకి వెస్ట్ సైడ్ కూడా చూడండి ఫ్రెండ్స్, వెస్ట్ సైడ్ కూడా మనకి టూ ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగింది. మనకి south side one and half feet set back అయితే ఇక్కడ తీసుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి ఏలూరు నియర్ సత్రంపాల్లో అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ మీకు నచ్చినట్లయితే ఈ బిల్డింగ్ డీటెయిల్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్లోని డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో మన నెంబర్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మన నెంబర్కి కాల్ చేసి వివరాలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. పైకి వెళ్దాం. పైన మనకి స్టెప్స్ ప్రక్కన చూడండి, మనకి ఐరన్ రైలింగ్ అయితే రావడం జరిగింది. బిల్డింగ్ అయితే చాలా క్వాలిటీగా అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. చాలా క్లాసీ లుక్ అయితే ఉండడం జరిగింది. ఈ బిల్డింగ్ ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు, ఫైనల్ ప్రైస్ అయితే ఏమీ కాదు.
బిల్డింగ్ పిల్లర్స్ కూడా చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా థౌజండ్ లీటర్స్ వాటర్ ట్యాంక్ అయితే అక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. Thank you for watching guys.
Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. J P real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.